Ministry of home affairs వాళ్ళు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత వంద రోజుల్లో ఏం చేసాం, దేశం సెవెంటీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంటే హండ్రెడ్ డేస్లో చాలా ముందుకు తీసుకెళ్ళామని చెప్పి ఒక బ్రోచర్ రిలీజ్ చేశారు నిన్న. ఒక బ్రోచర్ హోం మంత్రిత్వ శాఖ వాళ్ళు రిలీజ్ చేశారు. దానిలో special status to Jammu Kashmir abolish చేయటం, Article three seventy, Article thirty five A repeal చేయటం, అస్సాంలో ఎన్ఆర్సి లిస్ట్ బయటకు తీసుకురావడం, దానికి మించి రెండు కీలకమైన చట్టాల గురించి అమెండ్మెంట్స్ గురించి మాట్లాడారు. టూ ఇంపార్టెంట్ యాక్ట్స్లో చాలా ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ తీసుకొచ్చాం. అది కూడా రెండు గొప్ప చట్టాలు, వాటిలో అమెండ్మెంట్స్ తీసుకొచ్చామని. ఒకటి N I A Act, National Investigation Agency Act లో అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. లాస్ట్ గత నెలలో అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. రెండు వేల ఎనిమిదిలో ముంబై టెర్రర్ అటాక్స్ తర్వాత మీ అందరికీ తెలుసు, ముంబై టెర్రర్ అటాక్స్లో వన్ సిక్స్టీ సిక్స్ మెంబర్స్ చచ్చిపోయారు. ముంబై టెర్రర్ అటాక్స్లో వన్ సిక్స్టీ సిక్స్ మెంబర్స్ చచ్చిపోతే టూ థౌజండ్ నైన్లో ఎన్ఐఏ అనే ఒక ఏజెన్సీ వచ్చింది టెర్రరిజంని ఇన్వెస్టిగేట్ చేయడానికి, National Investigation Agency. N I A is a statutory body which was created by N I A Act. N I A అనేది ఒక స్టాట్యూటరీ సంస్థ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ యాక్ట్. ఎన్ఐఏలో తెచ్చిన కీలకమైన మార్పులు ఏంటంటే, ఇప్పటి వరకు ఎన్ఐఏ అనేది ఇప్పటి వరకు కూడా Atomic Energy Act nineteen sixty two, Unlawful Activities Prevention Act nineteen sixty seven, ఈ రెండు చట్టాలను మాత్రమే దా తన పరిధిలోకి వస్తాయి. మొన్నటి వరకు Atomic Energy Act nineteen sixty two, Unlawful Activities Prevention Act nineteen sixty seven, ఈ రెండు మాత్రమే ఎన్ఐఏ పరిధిలోకి వస్తాయి. ఇప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవుల్ని, మనుషుల్ని అమ్మటం, మనుషుల్ని ఒకరికొకరు ఒక చోట నుంచి ఇంకో చోటకి తరలించడం, వాళ్ళ ఇష్ట ప్రమేయం లేకుండా human trafficking, counterfeiting of currency, దొంగ నోట్ల ముద్రణ, దాంతోపాటు manufacturing and sale of prohibited arms, అక్రమ ఆయుధాల రవాణా తయారీ, and cyber terrorism cyber terrorism and Explosive Substances Act nineteen nought eight, Explosive Substances Act nineteen nought eight, ఇవన్నీ కూడా ఎన్ఐఏ పరిధిలోకి వస్తాయి. ఇవన్నీ కూడా it will come under N I A. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, N I A now have Extra territorial jurisdiction. Extra territorial jurisdiction అంటే భారత పౌరులకి భారతదేశానికి సం పౌరులకు సంబంధించిన ఈ ప్రయోజనాలకి దెబ్బతినే విధంగా వేరే దేశాల్లో ఎటువంటి టెర్రర్ యాక్టివిటీస్, ఎటువంటి ప్రలోభాలు ఉన్నా ఎన్ఐఏ వాటిని కూడా ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేట్ చేయొచ్చు. ఇప్పుడు వరకు ఎన్ఐఏకి ఇండియన్ పోలీస్కి ఎన్ని పవర్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎక్స్ట్రా టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ కూడా ఎన్ఐఏకి ఇచ్చారు ఎన్ఐఏకి ఇచ్చారు. అయితే ఈ ఎక్స్ట్రా టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ అనేది ఎంతవరకు వర్తిస్తుందో చూడాలి. ఎందుకంటే ఇతర దేశాల సార్వభౌమ అధికారాన్ని దెబ్బతీయకూడదు కదా, ఇంటర్నేషనల్ అగ్రిమెంట్స్ ట్రీటీస్ని బ్రేక్ చేయకూడదు, అలానే వేరే కంట్రీ సోవరెనిటీని దెబ్బతీయకూడదు. సో ఎన్ఐఏ మన కంట్రీ ప్రకారం ఎక్స్ట్రా టెరిటోరియల్ ఇచ్చాం, కానీ ఇతర దేశాల వాటికి సపోర్టివ్గా ఉండాలి, వేరే కంట్రీలో ఇన్వెస్టిగేట్ చేస్తే అది కూడా ఇంపార్టెంట్. మూడోది, ఎన్ఐఏ ఇప్పుడు వరకు ఎన్ఐఏ ప్రకారం గవర్నమెంట్ స్పెషల్ కోర్ట్స్ పెట్టొచ్చు ఎన్ఐఏ ట్రయల్స్ సంబంధించి, ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ సంబంధించి. ఇప్పటి నుంచి స్పెషల్ కోర్ట్స్ పెట్టలేని పరిస్థితిలో కొన్ని సెషన్స్ కోర్ట్స్ని కూడా, సెషన్స్ కోర్ట్ అంటే district criminal courts, session court అంటే జనరల్గా డిస్ట్రిక్ట్ క్రిమినల్ కోర్ట్స్ అనమాట. కొన్ని సెషన్స్ కోర్ట్ కూడా స్పెషల్ కోర్ట్ పవర్స్ ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ ఎన్ఐఏ యాక్ట్లో వచ్చిన అమెండ్మెంట్స్. వీటన్నిటిని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ టెర్రరిజంను ఆపడానికి, టెర్రరిజం తగ్గించడానికి చాలా అవసరం కాబట్టి కీలకమైన అమెండ్మెంట్ చేస్తామని చెప్పి చెప్పింది. దాంతోపాటు ఇంకొక చట్టంలో కూడా అమెండ్మెంట్ తీసుకొచ్చింది. ఆ చట్టంలో అమెండ్మెంట్లో తర్వాత వచ్చిన ఫలితం జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్, దావూద్ ఇబ్రహీం, లష్కర్ ఈ తోయిబా చీఫ్ హఫీజ్ మొహమ్మద్ సయ్యద్, ఇలా మొత్తం నలుగురు దా నలుగురిని టెర్రరిస్టులు అని చెప్పి చెప్పింది. So Unlawful Activities Prevention Act nineteen sixty seven ప్రకారం ఒక వ్యక్తులను కూడా టెర్రరిస్ట్గా టెర్రరిస్టులుగా డిజిగ్నేట్ చేయొచ్చు. ఇప్పుడు వరకు సంస్థలే డిజిగ్నేట్ చేసేవాళ్ళం. ఒక సంస్థని డిజిగ్నేట్ చేస్తే ఆ సంస్థ వేరే పేరు మార్చుకుని వేరే వ్యక్తులతో అలా ఉండేది. ఇప్పుడు వ్యక్తులను కూడా మనం డిజిగ్నేట్ చేస్తున్నాం. అయితే దీన్ని అపోజిషన్ పార్టీస్ చాలా అబ్జెక్షన్ చెప్పాయి, ఇండియా పోలీస్ స్టేట్గా అయిపోతుంది అని, ఎవరిని పడితే వాళ్ళని టెర్రరిస్ట్ అని స్టాంప్ వేయొచ్చని. అప్పీల్కి వెళ్ళొచ్చు. ఒకవేళ కనుక ఒక వ్యక్తిని టెర్రరిస్ట్ అని డిజిగ్నేట్ చేస్తే హోమ్ సెక్రటరీకి అప్పీల్ చేసుకోవచ్చు. నలభై ఐదు రోజుల లోపల హోమ్ సెక్రటరీ దాని గురించి తీర్పిస్తారు. అంతకు మించి ఇంకా అనిపిస్తే దాని మీద కూడా రివ్యూకి వెళ్ళొచ్చు. హైకోర్టు జడ్జి లెవెల్లో కమిటీ వేసి రివ్యూ చేస్తారు. సో ఇవన్నీ ఉన్నాయి అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ప్రకారం. So Unlawful Activities Prevention Act కూడా అమెండ్ అయింది. దాంతోపాటు New York based Sikhs for Justice Sikhs for Justice అనే ఆర్గనైజేషన్ కూడా బ్యాన్ చేశారు. New York based Sikhs for Justice అనే ఆర్గనైజేషన్ కూడా బ్యాన్ చేశారు. So Ministry of Home Affairs వాళ్ళు రిలీజ్ చేసిన బ్రోచర్లో Unlawful Activities Prevention Act amendment గురించి, ఎన్ఐఏ అమెండ్మెంట్ గురించి, రెండింటి గురించి ఎక్కువ డిస్కస్ చేశారనమాట. ఏదైనా కొత్త యాక్ట్ వచ్చిందనుకోండి, కొత్త యాక్ట్ కానీ బిల్ కానీ ఖచ్చితంగా మనం దాన్ని చదువుకోవాలి, దాని అమెండ్మెంట్స్ కూడా చూసుకోవాలి. సో దానిలో భాగంగా ఈ రెండు అమెండ్మెంట్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఇంపార్టెంట్ న్యూస్.